మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి ధ్యానాలు వింటున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్న విధానానికై ఆయనకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మరికొన్ని వచనాలు మనం చదువుకొని మనం ముందుకు సాగుతాం. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు, మూడు వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించెను. విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారం చేసెను. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమనమును గూర్చి ప్రశంసించి తన శల్యములను గూర్చి వారికి ఆజ్ఞాపించెను. ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన మా తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువులో మీరు మాకు మీతో ఇచ్చిన ఈ గొప్ప సమాధాన స్థితిని బట్టి, మమ్మల్ని కుమారులుగా చేసుకున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు ప్రభువుని మీరు ఎలాగున అంగీకరించారు, అలాగున మమ్మల్ని యేసు ప్రభునందు విశ్వాసమూలంగా అంగీకరించినందుకు మీకు స్తోత్రములు. ఈ లోకంలో జీవిస్తున్న దినాలన్నింటిలో కుమారులుగా మేము జీవించాల్సిన జీవితం, మేము అనుభవించవలసిన గొప్ప స్వాస్థ్యము మేము అనుభవించినట్లు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మాలో ఉంచి ఆయన ద్వారా మమ్మల్ని జీవింప చేస్తున్నందుకే స్తోత్రాలు. మా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మా జీవము, మా సర్వమై ఉన్న క్రీస్తుని మేము జీవించినట్లుగా మాకు బోధించమని, మీ వాక్శక్తిని మాకు దయచేయమని, మీ సేవకునికి వాక్శక్తిని దయచేయమని, ఆత్మ నడిపింపునిమ్మని యేసు ప్రభు వారి పేరట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారి నామాన మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో విశ్వాస మూలంగా జీవించిన వారి జీవితాలను ప్రభువు ప్రశంసిస్తూ ఉన్నాడు. రేపొద్దున యేసు ప్రభువుని నమ్ముకున్న మనందరం కూడా ప్రభు వచ్చినప్పుడు మహిమ దేహాలు ధరించుకుంటాం. మనందరం కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షమవుతాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుట విశ్వాస మూలంగా జీవించిన జీవితాలను ఆయన ప్రశంసిస్తాడు. ఆయన ప్రశంసిస్తాడు. మనం ప్రశంసలు పొందుకుంటాం మాత్రమే కాదు, బహుమానాలు పొందుకుంటాం, కిరీటాలు పొందుకుంటాం. తిమోతికి రాసిన రెండో పత్రికలో పౌలు గారు అన్నట్టుగా, ఆ దినమున నీతిగల న్యాయాధిపతి నాకు కిరీటం ఇస్తాడు, నాకు మాత్రమే కాదు, నాలాగా ప్రభు కొరకు జీవించిన వారందరికీ ఆయన కిరీటాలు ఇస్తాడు. మంచి పోరాటం పోరాడిన వారందరికీ ఆయన కిరీటాలు ఇస్తాడు. తమ పరుగు కడముట్టించిన వారందరికీ కూడా ఆయన కిరీటాలు ఇస్తాడు, బహుమానాలు ఇస్తాడు. ఆయన ప్రశంసిస్తాడు, ఆయన మెచ్చుకుంటాడు అని పౌలు గారు చెప్తున్నారు. అందుకనే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయం పదిలో ఆయన చెప్పాడు, మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షమవుతాం అని అన్నాడు. ఎందుకంటే ఆ కొరింథీయులకి పత్రిక రాస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం నుంచే కొరింథీలో ఉన్న కలహాల గురించి, కక్షల గురించి, భేదాల గురించి, అక్కడున్న రకరకాల వ్యభిచారపు పరిస్థితుల గురించి ఆయన రాస్తూ చెప్పాడనమాట. ఇవన్నీ మీలో ఉంటే మీరు శరీరానుసారంగా జీవిస్తున్నారు, శరీర సంబంధుల్లాగా జీవిస్తున్నారు. శరీర సంబంధుల్లాగా జీవిస్తే ఆత్మ ద్వారా కలిగే జీవితాన్ని మీరు జీవించలేకపోతున్నారు. సో ఆత్మానుసారంగా మీరు నడుచుకోవట్లేదు కాబట్టే ఈ శరీర సంబంధమైన జీవితం మీలో బయటపడుతుంది.
రేపొద్దున్న క్రీస్తు న్యాయపీఠం దగ్గర మీరు మెప్పు పొందలేరు, ఘనత పొందలేరు. మిమ్మల్ని ఆయన ప్రశంసించడానికి ఆయనకి ఏమీ ఆధారం లేకుండా మీరు చేసుకుంటున్నారు అని బాధపడుతున్నాడు అనమాట పౌలు గారు. అందుకనే ఈ సంగతులన్నీ చెప్పి మనము ఈ దేహాన్ని విడిచిపెట్టి పరలోకం నుండి వచ్చిన దేహాన్ని మనం ధరించుకుంటాం. ఈ గుడారం శిథిలమైపోయిన చేతి పని కానిది మరి శ్రేష్టమైన గుడారాన్ని దీని మీద ధరించుకుంటాం. ఆ గుడారంతో అంటే ఆ మహిమ దేహంతో ప్రభువుని ఎదుర్కొంటాం, లేదా ప్రభు ఎదుట మనం నిలబడతాం. అప్పుడు ఆయన మిమ్మల్ని ప్రశంసించాలంటే ఇప్పుడు మీరు విశ్వాస మూలంగా జీవించాలి, ఎందుకంటే మీరు నీతిమంతులు అని చెప్తూ హెబ్రీ పత్రిక పది ముప్పై ఎనిమిది లాగిన పది ముప్పై ఎనిమిదిలో చెప్పినట్టుగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే సంగతిని ఆయన ఎత్తి చెప్తున్నాడు. విశ్వాస మూలంగా మనం జీవిస్తున్న దినాల్లో మనం అలా జీవించడానికి ఆయన విశ్వాస వాక్యాన్ని ఇస్తున్నాడు. అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే అన్నాడు రోమాపత్రిక పదో అధ్యాయంలో. విశ్వాస వాక్యం వెల్లడవుతుంది. ఆ విశ్వాస వాక్యాన్ని మనం అనుదినం తీసుకుంటున్నప్పుడు సువార్తను నమ్మటం అదొకటి, సువార్తను నమ్మటం నీతిమంతులుగా తీర్చబడటం. సువార్తను నమ్మిన తర్వాత సువార్తను విశ్వసించి విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత అనుదినం వాక్యాన్ని వింటూ, విశ్వాస వాక్యాన్ని వింటూ జీవించుట విశ్వాస మూలంగా జీవించుట. విశ్వాస వాక్యాన్ని వింటే విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసంతో మనం మాట్లాడతాం, అనగా ప్రార్థిస్తాం. మనం ప్రభు ద్వారా ప్రయోజనాలు పొందుతాం. విశ్వాస వాక్యం అంటే ఏంటంటే ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటాడు అనుదినం. ఏ ఏ విషయాలలో మనం సతమతమవుతున్నామో, ఏ ఏ విషయాలలో మనం పడిపోతున్నామో, ఏ ఏ విషయాల్లో మనకి దైవశక్తి అవసరమో అక్కడక్కడ ఆయన దైవశక్తి మనల్ని నడిపించినట్లుగా ఆయన సందేశం ఇస్తూ ఉంటాడు. ఆ సందేశంలో ఆ సంగతులు మనం విశ్వాసంతో తీసుకుంటున్నప్పుడు ఆ విశ్వాస వాక్యము మనలో దైవశక్తిని పుట్టించి ఆ దైవశక్తి చేత మనల్ని ఆయన నడిపిస్తాడు.
సో కనుక అనుదినం ప్రతిరోజు వాక్యాన్ని, విశ్వాస వాక్యాన్ని నువ్వు జీవించడానికి అవసరమైన సంగతులు. విశ్వాస వాక్యం అంటే ఏంటంటే, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల. అంటే క్రీస్తును గురించి నువ్వు వినుట, నువ్వు నేర్చుకునుట, ఇది విశ్వాసవాక్యం. యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వినటమే విశ్వాసవాక్యాన్ని వినుట. క్రీస్తుకు వేరుగా నువ్వేమున్నా విశ్వాసంలోకి రాలేవు. అందుకని అన్నాడు పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం రెండు మూడు వచనాల్లో అనుకుంటా, మిమ్మల్ని పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానమూలముగా ఆయన దైవశక్తి అని అన్నాడు. పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞానాన్ని మనం ఎంత నేర్చుకుంటామో, ఎంతగా ప్రభువును గూర్చి వింటామో, ఎంతగా విశ్వాసంలో ఎదుగుతామో, అంతగా దైవశక్తి మన పక్షంగా ఆయన వినియోగిస్తాడు. ఈ దైవశక్తి మనలో ఎందుకు వినియోగించబడుతుందంటే చెప్తున్నాడు పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదులో, విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత మనం కాపాడబడుతూ జీవించడానికి సమస్త విషయాల్లో. అంటే చూడండి, పిలిచిన వాని గురించిన అనుభవ జ్ఞానం. మనల్ని పిలిచాడు సువార్త ద్వారా, ఆ పిలుపును విశ్వసించాం, సువార్త నమ్మినప్పుడు నీతిమంతులుగా తీర్చాడు. సో ఇప్పుడు అనుదినము జీవించటానికి మనలో నివసింపజేసిన తన ఆత్మ ద్వారా మనల్ని విశ్వాసవాక్యంలో నడిపిస్తూ ఉన్నాడు. మనతో ఆత్మ మాట్లాడుతున్నాడు. మనలో కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు ఆత్మ చెప్పు సంగతులను మనకు గ్రహింపులోనికి తీసుకొస్తాడు. మనం ఆ సంగతులను బట్టి మనం విశ్వాసంలో సాగుతున్నప్పుడు ఆయన మనల్ని ఆ విశ్వాస వాక్యం ద్వారా మనల్ని జీవింపజేస్తూ ఉండగా ఆ విశ్వాసాన్ని బట్టి మనం ప్రవర్తిస్తాం, అంటే మనం మాట్లాడతాం. ప్రతిరోజు ఈరోజు నేను నిర్భయంగా జీవించటానికి, ఈరోజు నేను ధైర్యంగా జీవించటానికి నువ్వు నా కొరకు సిద్ధం చేసిన జీవాన్ని నేను నేను అనుభవించటానికి నాతో మాట్లాడు ప్రభు అని ఎప్పుడైతే వాక్యాన్ని వింటామో ప్రతిరోజు మనం నిర్భయంగా జీవించటానికి, ఆయన ద్వారా ఆయన మూలముగా జీవించటానికి, ఆయన ద్వారా కలిగే జీవాన్ని అనుభవించడానికి ఖచ్చితంగా ఆయన మనల్ని దర్శిస్తాడు. ఇలా దర్శించడాన్ని పర్సనల్గా మనకి తగినట్టుగా ఆయన మనల్ని దర్శించడాన్ని విశ్వాస వాక్యం మన దగ్గరకు వచ్చుట అని అన్నాడు.
అర్థమైందా? ఆ విశ్వాస వాక్యం అనగా క్రీస్తును గురించి వినుట. యేసుక్రీస్తు ప్రభువును గురించిన సంగతులు మనం ఎంతగా వింటామో అంతగా ఆయన మనల్ని దర్శిస్తాడు. ఇందులో మనం దైవశక్తిని పొందుకుంటాం. అంటే దైవశక్తి చేత నడిపించబడతాం. దైవశక్తి కనుక మనలో పనిచేయటం ప్రారంభిస్తే, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం ప్రకారం ఆ దైవశక్తి చేత కాపాడబడతా జీవిస్తాం. ఈ జీవితం మనందరం అనుభవించాలనేది ఆయన కోరిక. దాన్నే విశ్వాసమూలంగా జీవించుట అని అన్నాడు. అంటే మీరు ఇలా అనుకోండి, ఆయన మన కొరకు సిలువ వేయబడి సమాధి చేయబడి తిరిగి లేచింది ఎందుకు, పరలోకానికి వెళ్ళింది ఎందుకంటే ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చడానికి ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆ సంగతి నమ్మితే మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. ఇప్పుడు ఆయన పరలోకంలో ఉన్నది ఎందుకు అని అంటే, ఆయన పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్ముడిని నాకు అనుగ్రహించింది ఎందుకు, నాలో పరిశుద్ధాత్ముని ఉంచింది ఎందుకంటే ఆయన మూలంగా జీవించే జీవితాన్ని జీవించడానికి, అనుదినము ఆ పరలోకపు జీవాన్ని నేను అనుభవించడానికి ఆయన పరలోకంలో ఉన్నాడు. పరలోకపు సంగతులతోటి నన్ను నింపి పరలోకపు జీవితంలోకి నన్ను నడిపించడానికి ఆయన పరలోకంలో ఉన్నాడు. సో అందుకని ఆ జీవంలో మనం ప్రవేశించడానికి క్రీస్తు ప్రభువారు ప్రస్తుతం పరలోకంలో ఉన్నాడు. ఎందుకంటే పరలోకపు జీవం మనం అనుభవించడానికి, పరలోకములో ఉన్న జీవితానికి మనం అర్హులం. ఎందుకంటే ఎఫెసీ రెండు ఏడు ప్రకారం ఆయనతో కూడా లేచారు, ఆయనతో కూడా పరలోకంలో కూర్చున్నారు. ఆయనతో కూడా లేచింది ఎందుకు? రోమ నాలుగు ఇరవై ఐదు ప్రకారం నీతిమంతులుగా తీర్చబడటానికి. ఆయనతో కూడా పరలోకంలో కూర్చున్నది ఎందుకు? ఆయన ఎలాగ జీవిస్తున్నాడో, ఆయన అక్కడ ఎట్టివాడో మనం కూడా అట్టివారమై ఉండటానికి. సో ఆయన జీవంలో పాలివారం అవటానికి. కాబట్టి ఆయనతో కూర్చున్నది ఆయన ద్వారా కలిగే జీవానికి వారసులం అవటానికి. సో కాబట్టి దేవుని మూలంగా జీవించే జీవితం, పరలోకములో ఏ అనుభవాలు లేవో అనుభవాలు మన జీవితంలో ఉండవు విశ్వాస మూలంగా మనం జీవిస్తున్నప్పుడు. ఆలోచించేయండి, దేవుడు ఆ పరలోకపు అనుభూతులతో మనం ఇక్కడ జీవిస్తుంటే అనేకులు మనల్ని చూసి ఆశ్చర్యపోవాలనుకుంటున్నాడు ఆయన. అందుకనే ఇక్కడ ఇరవై ఎనిమిదవ వచనంలో హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై ఎనిమిదిలో ఇస్సాకు యాకోబు ఏశావులను ఆశీర్వదించాడనుంది. విశ్వాసమును బట్టి ఇస్సాకు జరగబోవు సంగతుల విషయమై యాకోబును ఏశావును ఆశీర్వదించాడు. చూసారా, ఏశావు యాకోబులను తన ఇద్దరు కుమారులను ఇస్సాకు ఆశీర్వదించాడు. ఆశీర్వదించడానికి ముందు ఏం చెప్పాడు? జరగబో సంగతులను బట్టి అని అన్నాడు. అంటే జరగబో సంగతులు ఇస్సాకుకి అర్థమైనాయి. రేపు వారి భవిష్యత్తు ఏంటో దేవుడు ఆయనకు బయలుపరిచాడు. ఆ బయలుపరిచిన సంగతులను బట్టి వారిద్దరిని ఆశీర్వదించాడు. అంటే ఇలా అనుకోండి, ఇప్పుడు దేవుని పిల్లలమైన మనం మనతో ఆయన ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే జరగబో సంగతులు మనకు తెలియజేస్తూ ఉంటాడు. జరగబో సంగతులు మనకు తెలియజేస్తూ ఉంటాడు. ఆ సంగతులను బట్టి మనం ప్రవర్తిస్తాం. అర్థమైందా మీకు? అసలు నాకేం జరగబోతుంటే నాకేం తెలుసు అని అంటానికి వీలు లేదు. జరగబో సంగతులతో అసలు వీటన్నిటిని మాట్లాడతాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఏంటి చెప్పండి? ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాల్లో ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి అని చెప్పి యోహానుకి వీటిని బయలుపరుస్తున్నాడు. ఎందుకు? సంఘానికి తెలియచేయటానికి. అంటే సంభవింపబో సంగతులు సంఘానికి ఆయన తెలియజేస్తాడు. ఈ సంగతులు ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయలో ఉన్న సంఘము అను ఏడు సంఘములకు నువ్వు చెప్పంటున్నాడు. అంటే సంఘానికి ఆయన సంభవింపబో సంగతులు. సంఘం అంటే యేసుప్రభు రక్తంలో కడగబడి పాపక్షమాపణ పొంది పరిశుద్ధులు నీతిమంతులు అని పిలువబడుతున్న మనమే. అంటే మనకు ఆయన సంభవింపబోయి తెలియజేస్తాడు. ఇప్పుడు చెప్పండి, విశ్వాసమూలంగా జీవించడంలో సంభవింపబోవు సంగతులన్నింటినీ మనకు చక్కగా బోధిస్తాడు. ఆ సంభవింపబో సంగతులన్నీ ఏంటని ఏమి ఏం కాదు, అవి కీడు కాదు, సమస్తము మేలే. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం సమస్తము మేలే. విశ్వాసి విశ్వాసికి సంభవింపబో సంగతులు అంటే వాటిలో కీడు ఉంటుందేమో, కీడు కూడా బోధిస్తాడేమో అని భయపడకూడదు. ఎందుకు? పేతురు రాసిన మొదటి పత్రిక మూడు తొమ్మిది ప్రకారం ఆశీర్వాదమునకు వారసులవటానికి మీరు పిలువబడ్డారు. ఆయన మనల్ని పిలిచింది ఎందుకు? ఆశీర్వాదానికి వారసులు అవటానికే. ఎందుకంటే ఆయన సిలువలో మ్రాను మీద వేలాడాడు. మ్రాను మీద వేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడు. ఆయన మన మన పక్షంగా శాపగ్రాహి అయ్యాడు. మన శాపమంతా ఆయన మీద పడింది. ఆయన శాపం అయ్యాడు, ఆయన శిక్ష అనుభవించాడు. ఇక మీకు ఏ శాపం లేదురా అబ్బాయి, మీరు ఆశీర్వాదానికి వారసులు అని చెప్పాడు. సో ఆశీర్వాదానికి వారసులు అని చెప్పిన తర్వాత మనకు సంభవింపబోయే సంగతుల్లో ఇంకా శాపవచనాలు ఉండవు, కీడు వచనాలు ఉండవు, మేలే, సమస్తము మేలే. మేలు కొరకు సమస్తం సమకూర్చి జరిగిస్తున్నాడు ఆయన. సో అందుకనే నీకు సంభవింపబో సంగతులు తెలియజేస్తాడు అంటే దాని అర్థం నీ భవిష్యత్తు ఎంత బాగుంటుందో, క్రీస్తులో విశ్వాస మూలంగా జీవిస్తున్న నీ భవిష్యత్తు ఎంత బాగుంటుందో ఇవన్నీ తెలియజేస్తాడు.
కాబట్టి వాటన్నిటి విషయంలో సంభవింపబోవు ప్రతి వాటి నుంచి విశ్వాస మూలంగా మనం జీవిస్తున్నప్పుడు మన ముందు అపవాది మనకు ఉగ్గుతున్న ఉర్లు సైతం మనకు అర్థమైపోతాయి. వాటిని కూడా తప్పించుకొని తొట్టిల్లకుండా కాపాడతాడు. యోధా యోధాకు రాసిన పత్రిక యోధా రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆఖరి వచనాలలో ఇరవై మూడు వచనాలలో తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడతాడు, తన మహిమ ఎదుట మిమ్మల్ని నిలబెడతాడు. అలాగే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో భక్తులను శోధనలో నుంచి ఊరిలో నుంచి తప్పించుటకు ప్రభు సమర్థుడు. చూసారా, సంభవింపబో సంగతులు అంటే ఆ సంభవింపబో సంగతుల్లో నువ్వు తొట్టిల్లే సంగతులు ఉంటే ఆ ఆ తొట్టిల్లకుండా నిన్ను కాపాడతాడు. విశ్వాస మూలంగా జీవించడం ద్వారా మన ముందు దినాల్లో మనకంతా మేలే. ఎందుకంటే ఆయన తొట్టిల్లకుండా కాపాడతాడు, శోధనలోంచి ఉరుల్లో తప్పిస్తాడు, సంభవింపబో మేలులను నీకు తెలియచేస్తాడు. అందుకనే సమస్తము మేలు కొరకు అని జరిగిస్తున్నాడు. కనుక ఇస్సాకుకు సంభవింపబో సంగతులు అర్థమయ్యాయి, మనకు అర్థమవుతాయి. ఆ సంగతులు బట్టి మనం హెచ్చరించబడుతూ ఆయన చేత బోధించబడుతూ ప్రతి కీడును, ప్రతి శోధనను, ప్రతి ఇరుకును, ఇబ్బందిని దాటుకుంటాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుని గురించి వినటం ద్వారా, విశ్వాస వాక్యం వినటం ద్వారా, పిలిచిన వాని గురించిన అనుభవ జ్ఞానం మూలంగా దైవశక్తి అన్నాం కదా. ఈ దైవశక్తి ఎందుకు చెప్పండి? ఈ దైవశక్తి చేత మనం కాపాడబడతాం. అది విశ్వాస మూలంగా జీవించటము అనే జీవితంలో దైవశక్తిని దైవశక్తి మన పక్షంగా వినియోగించబడుతుంది. దైవశక్తి మన పక్షంగా వినియోగించబడితే ఆ విస్ ఆ మార్గాలలో, ఆ జీవితంలో ఆటంకాలన్నిటినీ మనం దాటేసుకుంటాం. అసలు ఆటంకాలు మనకు ఆటంకాలుగా ఉండవు, అవన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే దైవశక్తి మన పక్షంగా వినియోగించబడుతున్నప్పుడు మనం మన దినాలన్నీ కూడా సమస్తము మేలు కొరకే జరుగుతూ ఉంటాయి. అందుకనే ఈ సంగతులు బట్టి మీరు ఆనందించండి, సంతోషించండి. ప్రభు ఈ సంగతుల విషయంలో మనల్ని ఎంతగా మన పక్షంగా ఆయన ఉన్నాడు అనే దాన్ని గ్రహించి ముందుకు సాగుతూ ఉండండి. దేవుడి సంగతులతో మనల్ని ఆదరించునుగాక.
ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, ప్రేమగల దేవుని, మీకు వందనాలు. ప్రేమించి ఇచ్చిన ఈ సంగతులకై స్తోత్రాలు. మా ప్రియులందరూ దీవించమని, ఆశీర్వదించమని నాయన, వారిని ప్రభా ఈ సంగతుల విషయంలో గ్రహింపులోనికి తీసుకురమ్మని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ప్రభు నామాన్ని స్తుతించి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. మీ కార్యాలన్నిటిలో ఆయన మేలును కలిగించునుగాక. అందరికీ వందనాలండి.